తెలుగు సినిమా పరిశ్రమలో మరోసారి వరుస విషాదాలు చోటు చేసుకున్నాయి. జూలై 13వ తేదీ రాత్రి ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు మరణిస్తే ఆ మరుసటి రోజే వెటరన్ యాక్ట్రెస్ సరోజినీదేవి చనిపోయారు. వీరిద్దరూ చనిపోయిన మరో 4 రోజుల కంటే జూలై 18వ తేదీనే ఫిష్ వెంకట్ చనిపోయారు. ఆది సినిమాలో తొడకొట్టు చిన్న అనేటువంటి ఒక డైలాగ్ ద్వారా ఫిష్ వెంకట్కు ఫేమ్ వచ్చింది. అప్పటికే చాలా సినిమాలు నటించినప్పటికీ కూడా ఆది, దిల్ ఇలా కొన్ని సినిమాలు నటించారు. ఆ కామెడీ విలన్గా ఫిష్ వెంకట్ టైమింగ్ కానీ, ఫిష్ వెంకట్ స్లాంగ్ కానీ ఎంతోమంది అభిమానులు ఉన్నారు. అయితే ఫిష్ వెంకట్ చనిపోవడానికి ప్రధాన కారణం ఆయన అనారోగ్యమే. గతంలో కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు కానీ, ఇదివరకు ఏజ్లో ఉన్నప్పుడు కానీ బాగా మద్యం సేవించడం, తర్వాత అనారోగ్యం పాలైన తర్వాత కూడా డాక్టర్లు వద్దని చెప్పిన తర్వాత కూడా ఫిష్ వెంకట్ అతిగా మద్యం సేవించడం వల్ల ఆయన రెండు కిడ్నీలు కూడా పాడైపోయాయి. గతంలోనే 2-2.5 సంవత్సరాల క్రితం ఫిష్ వెంకట్కు ట్రీట్మెంట్ చేసినటువంటి వైద్యులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం జోలికి వెళ్ళొద్దు, ఆహారపు అలవాట్లు కానీ ఈ హ్యాబిట్స్ కానీ మార్చుకోవాలని చెప్పినా కూడా ఆయన వినలేదు. ఆయన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మద్యం సేవించడంతో రెండు కిడ్నీలు కూడా పాడైపోయినాయి. అయితే గత కొద్ది రోజులుగా ఆయన పోరాడుతున్నారు. ఆరోగ్యంగా కోలుకోవడానికి డాక్టర్లు కూడా ట్రై చేస్తున్నప్పటికీ కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి దాత ఎవరు దొరకలేదు, లేదా దొరికిన దాతకు కిడ్నీలు కూడా ఫిష్ వెంకట్కు మ్యాచ్ కాలేదు. దాంతో ఆయన చనిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి 50 లక్షల రూపాయలు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి భరిస్తామని చెప్పినా కూడా కొన్ని ఛానళ్ళు కావచ్చు, విశ్వక్సేన్ కావచ్చు, వీళ్ళంతా కూడా వైద్య ఖర్చులు భరిస్తామని చెప్పినప్పటికి కూడా ఫిష్ వెంకట్ చనిపోయారు. కేవలం ఆయనకున్నటువంటి ఆహారపు అలవాట్లు అలాగే ఇతరత్ర బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల ఆయన చనిపోయారు. ఫిష్ వెంకట్ మృతి ప్రతి వ్యక్తి జీవనశైలిలో నేర్చుకోవాల్సినటువంటి మార్పులు కావచ్చు, ఉండాల్సినటువంటి మంచి అలవాట్లు కావచ్చు, వదిలిపెట్టాల్సినటువంటి దురలవాట్లకు సంబంధించి ఒక గుణపాఠం అయితే ఖచ్చితంగా నేర్పుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మరోవైపు ఫిష్ వెంకట్ చనిపోయిన తర్వాత ఆయన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాదయాత్రకు వెళ్ళిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. వాస్తవానికి అనకాపల్లిలో పాదయాత్ర చేస్తున్న సమయంలోనే ఫిష్ వెంకట్ జగన్ గారిని కలవడం జరిగింది. ఆ సమయంలో సినిమా ఇండస్ట్రీ నుంచి ఒత్తిడి ఉంటుందని తెలిసి కూడా, అంటే అప్పటికే జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీ నుంచి చాలా యాక్టివ్గా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఫిష్ వెంకట్ జగన్ కలిశారు. ఫిష్ వెంకట్ జగన్ ఎందుకు కలిశారు? ఆ జగన్కు ఫిష్ వెంకట్కు పార్టీ పరంగా కానీ లేదా వ్యక్తిగతంగా రిలేషన్ ఉందా అనేది కనుక చూస్తే రెండు కారణాలు ఇక్కడ ప్రధానంగా ఉన్నాయి. ఒకటి, ఫిష్ వెంకట్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి వీరాభిమాని. ఆయన బ్రతుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి సభలకు కానీ మీటింగ్లకు వెళ్తుండేవారు. ఫిష్ వెంకట్ కుటుంబం వైఎస్ఆర్ హయాంలో కాస్త లబ్ధి పొందింది, ఆ కృతజ్ఞత. రెండోది, ఫిష్ వెంకట్ కానీ ఈ చిన్న చిన్న హీరోలు, ఫైటర్స్ వీళ్ళందరూ కూడా శ్రీహరితో సాన్నిహిత్యంగా ఉండేవారు, శ్రీహరి టీమ్గా ఉండేవారు. సో శ్రీహరి నుంచి వచ్చిన అలవాటు, శ్రీహరి కూడా రాజశేఖర రెడ్డి గారికి విధేయుడు కాబట్టి రాజశేఖర రెడ్డితోనూ అలాగే జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు కలిగి ఉండేవారు కాబట్టి ఆ లైన్లో కూడా వెళ్ళి ఫిష్ వెంకట్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కలవడం జరిగింది. అయితే జగన్ అభిమానించాడు కాబట్టి, ఇష్టపడ్డాడు కాబట్టి ఫిష్ వెంకట్ వెళ్ళారు. అలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కానీ ఫిష్ వెంకట్కు కష్టాల్లో ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎలాంటి సాయం అందలేదు అనేటువంటి ఒక విమర్శ కూడా ఉంది. At the same time Jagan గారు కూడా ఫిష్ వెంకట్ కుటుంబాన్ని ఓదార్చడానికి రాలేదు, ఆయన అంత్యక్రియలకు సంబంధించి ఆయన భౌతికాయానికి నివాళులర్పించడానికి రాలేదు అనేటువంటి ఒక వెర్షన్ కూడా వినిపిస్తుంది. ఏదేమైనా కూడా ఒక మంచి నటుడు, మంచి ఇంకా వయసు ఉంది, ఏదేమైనప్పుడు కూడా ఒక మంచి నటుడు, ఇంకా కొంతకాలం ఆ ప్రేక్షకులను అలరించాల్సిన వ్యక్తి తనకున్నటువంటి వ్యక్తిగత కారణాల వల్ల అనారోగ్య పరిస్థితులతో చనిపోవడం మాత్రం బాధాకరంగా కనిపిస్తుంది.